Hello friends, welcome back to our channel. Tata Motors 2025లో నానోను కొత్త అవతారంలో మళ్ళీ మార్కెట్లోకి తీసుకొచ్చింది. ఇప్పుడు సాధారణ ప్రజల కలల కారు అనే గుర్తింపు తెచ్చుకున్న నానో ఇప్పుడు పూర్తిగా ఆధునిక సాంకేతికతతో మళ్ళీ పునరుజ్జీవం పొందింది. ఈసారి కంపెనీ కేవలం తక్కువ ధర అనే కాన్సెప్ట్కు పరిమితం కాకుండా ఆకర్షణీయమైన రూపకల్పన, సౌకర్యాలు, భద్రతా ప్రమాణాలను కూడా ప్రధానంగా ఉంచింది. బయటి రూపకల్పనలో నానో 2025 పూర్తిగా కొత్తగా కనిపిస్తోంది. ఎల్ఈడీ హెడ్ ల్యాంప్లు, day time running lights, stylish front grille, మృదువైన లైన్లతో రూపొందించిన బాడీ ఆకర్షణీయంగా ఉంటుంది. చిన్న కారు అయినప్పటికీ ఇది నగర రోడ్లలో ఒక ఆధునిక లుక్స్ కలిగిన కాంపాక్ట్ కారుగా అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. లోపలి భాగంలో కూడా నానో విప్లవాత్మకమైన మార్పులను పొందింది. Digital instrument cluster, touch screen infotainment system, Bluetooth connectivity, smart phone integration వంటి సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. సీట్లు ఎర్గోనామిక్ డిజైన్లో ఉండటం వల్ల డ్రైవర్, ప్రయాణికులు దీర్ఘకాల ప్రయాణంలో కూడా సౌకర్యంగా కూర్చోవచ్చు. చిన్న కారుగా ఉన్నప్పటికీ లోపలి స్పేస్ విస్తృతంగా ఉండటం దీని ప్రత్యేకత. టాటా నానో 2025 ఎటువంటి రాజీ పడలేదు. రెండు ఎయిర్ బ్యాగ్లు, ABS, EBD, braking system, rear view camera వంటి సదుపాయాలు అందించబడ్డాయి. చిన్న కుటుంబాలకు ఇది ఒక నమ్మకమైన కారు అన్న భావన కలిగేలా రూపొందించారు. ఇంజన్ పరంగా ఈసారి నానో రెండు వెర్షన్స్లో విడుదలైంది. ఒకటి ఎలక్ట్రిక్ వెర్షన్, మరొకటి పెట్రోల్ మోడల్. ఎలక్ట్రిక్ వెర్షన్ ఒక్కసారి ఛార్జ్ చేస్తే 280 నుంచి 300 కిలోమీటర్ల వరకు నడుస్తోంది. ఫాస్ట్ ఛార్జింగ్ సదుపాయం ఉండటం వల్ల కేవలం 40 నిమిషాల్లోనే 80% బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. పెట్రోల్ వెర్షన్ 25 కిలోమీటర్ల మైలేజ్ ఇవ్వగలదని కంపెనీ ప్రకటించింది. టాటా మోటార్స్ మధ్యతరగతి కుటుంబాలపై ప్రత్యేక దృష్టి పెట్టింది. పెట్రోల్ వెర్షన్ ధర 3.5 లక్షల నుంచి ప్రారంభం కాగా, ఎలక్ట్రిక్ వెర్షన్ ధర 5.5 లక్షల నుంచి ప్రారంభమవుతుంది. ఈ ధరలతో ఇది మళ్లీ ప్రజల కారు అనే బిరుదును పొందుతుందనే నమ్మకం ఉంది. టాటా నానో 2025 కేవలం ఒక కారుగా కాకుండా మధ్యతరగతి ఆశలకు నూతన దిశ చూపిన మోడల్గా నిలుస్తోంది. ఆధునిక రూపకల్పన, లోపలి సౌకర్యాలు, భద్రతా ప్రమాణాలు, అందుబాటులో ఉండే ధర, ఇవన్నీ కలిపి ఈ కారు 2025లో మరోసారి సంచలనాన్ని సృష్టించబోతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.